ఇరవై సీట్లు అట్టండి అయ్యా, ఇరవై సీట్లతో ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయించారు chandrababu నాయుడు గారు వారి కుమారుడు కోసం. దేనికోసం? ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం. నాకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చేయడం కోసం పాదయాత్ర చేయలేదండి అయ్యా. అయ్యా వారి కుమారు కోసం చేసుకున్నారండి, వారి కోసం చేసుకు చేయించారండి అయ్యా. కానీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవడం నాకు ఇష్టం లేదంట, ఇష్టం లేదని చెప్పి ఏంటి అర్థం ఉందా మాటలకి? ఎనభై సీట్లు తీసుకోవాల్సిన వాడు ఇరవై సీట్లు ఇరవై ఒకటి సీట్లు అంటున్నారండి. ఆ ఇరవై కూడా త్యాగం చేస్తే కాపు యువత బాగుంటారని కూడా నేను సలహా ఇస్తా ఉన్నాను. కాపు యువత జీవితాలతో ఆడుకోకండి పవన్ కళ్యాణ్ గారు. ఇరవై సంవత్సరాల పిల్లలు నాశనమైపోతున్నారు, పాడైపోతున్నారు. దయించి ఆలోచించండి, పార్టీని ప్యాక్ చేసుకోండి, మీ షూటింగ్ మీరు వెళ్ళిపోండి. మీ షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలా అంటే ప్రజల సేవ చేయడం కోసం కాదండి, వారు షూటింగ్ వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట. ప్రజాసేవ అనే మాటే వారి నోట రావట్లేదండి. అయ్యా ఇప్పటికైనా ఆలోచించండి, ఇంకా టైం ఉంది. అవి కూడా chandrababu నాయుడు త్యాగం చేసేసి పార్టీని ప్యాక్ చేసేసి మీ షూటింగ్కి వెళ్ళిపోతే బాగుంటుందని యువతలు పాడవకుండా ఉంటారు. యువత వల్ల తల్లిదండ్రులు బెంగెట్టుకుంటున్నారు. ఆ తెలుగు తెలుగుకి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి బెంగపడతా ఉన్నారు. రెండవదండి, నన్ను అవమానించిన chandrababu నాయుడు గారు తోటి వారు స్నేహం చేయొచ్చటండి. స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట. అది ఎంతవరకు న్యాయమే సార్? నాకు chandrababu సంబంధం ఏంటండి? మీరు డెబ్బయో ఎనభయో వందో సీట్లు పోటీ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి. నాకు బద్ధశత్రువైన chandrababu నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను బుద్ధి తెచ్చిస్తా ఉన్నానండి ఇతరుల చేత. ఆలోచించండి అయ్యా. ఈ మధ్య chandrababu నాయుడు గారు మాటలు చూస్తుంటే ఆ రోజు నోర్లు ఎండిపోయాను చూసారా, ఈ రోజు కూడా నోర్లు ఎండిపోయి అర్జెంటుగా పదవిలో కూర్చోవాలా, పదవి ఆకలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేయడం కోసం నాకు అధికారం ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రి చేయమని అడుక్కుంటాడు సార్. వారు పెట్టిన పథకాలు ఈయన అమలు చేయడం ఏంటండి? ఏం పని ఏంటి అయ్యా? ఈ పని ఏంటండి అయ్యా?
నేను పది పథకాలు పెట్టాను, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలతో పాటు నాకు పది పథకాలు ఉన్నాయి. చెప్పాలండి, సంతోషిద్దాం, హ్యాపీగా రిసీవ్ చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు పక్కాగా అమలు చేస్తారట. చెప్పడం కూడా సిగ్గుపడట్లేదు సార్, అయినా ఎన్నాళ్ళు సిగ్గుపడతా ఉన్నాం. ఆఖరిగా ఒక మాట చెప్తా ఉన్నానండి. గూడూరులోనే chandrababu నాయుడు గారు వారు సమావేశం పెట్టి మన ముఖ్యమంత్రి గారిని ఎలా తిట్టారో చూశాను. పీక్ మీ కాలేసి గూడు తొక్కేస్తారండి. అయ్యా చాలా పౌరుషంగా, ఆవేశంగా, ఉద్రేకంగా మాట్లాడేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈ కోపాలు, ఉద్రేకాలు, పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్లో అవమానించినప్పుడు ఏమైపోయాయి అడుగుతా ఉన్నా. ఏమైపోయాయి? అవమానించిన వారింటికి తిన్నాకెళ్తారా? ఓహో, ఏమి రాజకీయం అండి, ఏం నటనండి. సినిమాలు నటించండి, రాజకీయాలు నటించకండి పవన్ గారు. రాజకీయాల్లో నటించి యువతను పాడు చేయకండి, ప్రజలు పాడు చేయకండి బాబయ్య. మీకు నమస్కారం పెడతా ఉన్నాను. రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి. రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు. మీరు ఎప్పుడో హైదరాబాద్ చూసేసి ఆరు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా? అదే ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్యా. రోజు అన్నట్లేదన్నయ్యా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యూహం ఏంటో తెలియట్లేదన్నయ్యా. chandrababu నాయుడు గారు ఎస్టేట్లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మనం చెప్పానండి. దాన్ని మనం కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు. కాపుల్ని కొత్తగా పడేయడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చేసారు అయ్యా. ఇది మన ఎమ్మెల్యే కోసం అయ్యా. మా పిఠాపురం ప్రజలు చెప్తుంటారు సార్, ఆయన ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కాదండి, మూడు లక్షల ఓట్లు గెలుస్తారట. ఏ ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారంటండి. అయ్యా ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు, స్వచ్ఛమైన మనుషులు. ప్రజలు మాత్రం అవినీతి పరులు, అమ్ముడైపోయే మనుషులు. ఇంకోటి అయ్యా, ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను, ఇళ్ల స్థలం ఇస్తాను, లేదా సిమెంట్ రోడ్డు ఇస్తాను, బడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాలా? స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా? మీరు చెప్పట్లేదండి అయ్యా. స్వచ్ఛమైన సారా, నీ అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఎలా ఉందో అర్థం చేసుకోండి అయ్యా. అబద్ధాలు చెప్పను, చెప్పట్లేదు.
అసలు కొట్టు సత్యనారాయణ గారు రావాలి అవకాశం అండి. వీరి మీద పోటీ చేయడానికి తయారయ్యాడండి ఆయన. ఇప్పుడు నెంబర్ వన్ సీట్ అని, పిఠాపురం రెండో సీట్ అని వారి ఆలోచన ఉందండి. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగం చేయడానికి సిద్ధ సిద్ధంగా లేవు సుమా, వచ్చే కాలు చేతి చేస్తాను అని అంటాం వల్ల అయ్యా మళ్ళీ బీ ఫార్మ్ వారికి ఇచ్చే ఇచ్చారన్నయ్యా. లేకపోతే వారే వచ్చే పోటీకి ఖచ్చితంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉందండి. ఇంకా అయ్యా సినిమా హీరో కొట్టిన కొట్టు కొట్టుగారు కొట్టుగారు చెప్పి చెప్పుకున్నామండి. అవకాశాన్ని మిస్ అయిపోయారు. అయ్యా ఎప్పటికప్పుడు వస్తుంది సార్ మీకు. అయ్యా అయ్యా ఎంతో ప్రేమతో ఈ సమావేశం పిలిచిన గౌరవ పెద్దల మంత్రి గారికి, మా చిన్నమల్లి నాయుడు గారికి, వేదిక పెద్దలందరికీ శిరస్సు వచ్చి మరొకసారి మరొకసారి నమస్కారం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోపెట్టడం కోసం అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళకు చెప్పాలని, బంధువులు కూడా మెసేజ్ పంపాలని కోరుకుంటూ సెలవు.